హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి బూస్టర్స్. అంటే మార్నింగ్ లేవగానే ఈ రెండు బూస్టర్స్ తింటే చాలా హెల్తీగా ఉంటారనమాట. సో అందుకనే ఏంటి కలుపుతున్నానని చూస్తున్నారా? ఇది గుమ్మడి గింజలు అనమాట. గుమ్మడి గింజలు తెలిసిందేగా, పంకిన్ సీడ్స్. అవి కొద్దిగా వేయించి అందులో డేట్స్ మిక్స్ చేసి ఇట్లా లడ్డూలా చేసుకుంటే చాలా హెల్తీ. నేను ఇక్కడ 250 గ్రామ్స్ అంటే పావు కేజీ గుమ్మడి గింజలు తీసుకున్నాను. దానికి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ చెప్తాను మీకు. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ డేట్స్ తీసుకున్నా నేను. టేస్టీగా కూడా ఉంటుంది అండ్ స్టోరేజ్కి కూడా బాగుంటుంది. ఈ డేట్స్ కరెక్ట్గా 250 గ్రామ్స్కి 18 డేట్స్ తీసుకున్నాను, కరెక్ట్ మెజర్మెంట్ అది. సో అవి వాష్ చేసి సీడ్లెస్గా, అంటే సీడ్ తీసేయాలి, అందులో బాగా క్లీన్ చేసి డ్రై చేయాలి ఫస్ట్, because water ఉంటే స్టోరేజ్కి సరిగ్గా ఉండదు కాబట్టి. సో వాష్ చేసుకున్న తర్వాత చక్కగా క్లీన్ చేసుకుని అందులో సీడ్స్ తీసేసి అప్పుడు మిక్సీ చేయాలి. ఆ మిక్సీ వేసిన తర్వాత ఈ గుమ్మడి గింజలు కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి దాన్ని కూడా మిక్సీ చేయాలి. ఇది చేసేటప్పుడు ఎంత బాగుంటుందో స్మెల్, అసలు అరోమా, అసలు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంకా అలా మిక్స్ చేసుకుని ఇలా లడ్డూస్లా చేసుకోవడమే. రోజు మార్నింగ్ ఇవి తింటే చాలా హెల్తీ అనమాట. Because ఆ టైంలో మనం ఏమీ తినకుండా ఖాళీ స్టొమక్తో తింటాం కాబట్టి బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కావాలంటే మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసుకోవచ్చు గుమ్మడి గింజలు తినడం వల్ల ఏమేమి బెనిఫిట్స్ అని. ముఖ్యంగా ఫీమేల్స్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మెన్స్ట్రువల్ సైకిల్ కొంచెం ఇర్రెగ్యులర్గా ఉన్న అవంతా సరైపోతుంది అనమాట. సో ట్రై చేయండి. సో రోజుకి ఇది ఒకటి. అండ్ ఈ నువ్వుల ఉండ కూడా చాలా హెల్త్కి మంచిది, మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. సో అది కూడా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఈ రెండు డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా హెల్తీ, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నేను చెప్పడమే కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ నువ్వులు ఉండ అనేది ఆబ్వియస్లీ అందరికీ తెలుసు. అది డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టి దానికి సరిపడా బెల్లం యాడ్ చేసుకొని ఇంకా ఉండలు చేసుకోవడమే. ఇంకోటి ఏంటంటే ఇవి లిమిటెడ్గా చేసుకోండి, లైక్ 1 వీక్ are 1.5 వీక్కే చేసుకోండి. ఎందుకంటే ఇది బెల్లంతో కాబట్టి బెల్లం ఎక్కువ నిలవ ఉండదు, సో పులుపు వచ్చేస్తుంది. సో దీన్ని సరిపడా మీరు చూసుకుని చేసుకుంటే చాలా బెటర్ అనమాట. ఇవి స్టోర్ చేసుకుని రోజుకొకటి తింటే చాలా హెల్తీగా ఉంటుంది. కంపల్సరీగా మీరు కూడా మీ డైట్లో ఇంక్లూడ్ చేయండి ఇవి. వీటికి మేము పెట్టిన పేరు బూస్టర్స్, because వాటితోనే మా డే బూస్ట్ అవుతుంది కాబట్టి. So don't forget to subscribe.